ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు ఈరోజు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవ్వడం వల్ల ఈ ఈరోజు నీట్ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులందరూ కూడా తీవ్ర ఆవేదనకు లోనవుతూ ఉన్నారు, ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఇప్పటికై ఇప్పటికీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి దేశ ప్రధాని గారు స్పందించలేదనంటే నీట్ విద్యార్థుల పట్ల ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటనేటువంటిది మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. పరీక్షపై చర్చ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు పరీక్ష పేపర్ లీక్ అయితే ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు పరిపాలిస్తున్నటువంటి గుజరాత్, హర్యానా, రాజస్థాన్, బీహార్ కేంద్రాలుగా ఈ పేపర్ లీకేజ్ అనేటువంటి ఘటన చోటు చేసుకుంది. మీరు ఇంకా ఎందుకు స్పందించట్లేదు అనేటువంటి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. గతంలో మీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో నుంచి అనేక పరీక్షలు లీకేజ్ అయినటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈరోజు కేంద్రంలో కూడా ఎన్ఏ ఎన్టీఏ ద్వారా ఈ పేపర్ లీకేజ్ అయినటువంటి దుర్మార్గ వ్యవస్థ కొనసాగుతున్నటువంటి పరిస్థితి తెలియజేస్తూ ఉన్నాం. అందుకే తక్షణమే ఈ ఎన్టీఏను రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ ఎన్టీఏ రద్దు చేయడంతో పాటు నీట్ రాసినటువంటి విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు జడ్జితే న్యాయ విచారణ జరిపి నీట్ రాసినటువంటి విద్యార్థులందరూ కూడా సమగ్రమైనటువంటి విచారణ జరిపి దోషులను శిక్షించాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి సర్వంగా తెలియజేయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బండి సంజయ్ గారు, అలాగే ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ కేంద్రంగా ఈరోజు స్టూడెంట్ మార్చ్ కార్యక్రమాన్ని వేలాది మంది విద్యార్థులతోని విద్యార్థి యువజన సంఘాలుగా కదం తొక్కడం జరిగింది. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకోసమనంటే మీరు ఇక్కడ నుంచి స్పందించి మీ ప్రధానితోని మాట్లాడించాలి. ఈ ఈ సందర్భంగా విద్యార్థులందరికీ భరోసా కల్పించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. దీంతో పాటు విద్యార్థులందరికీ భరోసా కల్పించడంతో పాటు ఆ బాధ్యతను నెత్తినెత్తుకొని ఈ విచారణ జరిపించడంతో పాటు విద్యార్థులందరికీ న్యాయం చేయకపోతే ఈ ఆరంభాన్ని మీ అంతంతో ముగించక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది.